అంతిమ దైవ ప్రవక్త మహ్మద్ జన్మదిన వేడుకలను ఏలూరులో ముస్లింలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం మిలాద్ ఉన్ నబీ కావడంతో స్థానిక ఉర్దూ నగర్ షాదీఖానా వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ rally Tangellamudi, Kandrikagudem, Ashok Nagar, fire office centre, over bridge, G N T road, పాత బస్టాండ్ బ్రిడ్జ్ మీదుగా ర్యాలీ ఉర్దూ నగర్ షాదీఖానా వద్దకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి అహ్లే సున్నత్ జమాత్ నాయకత్వం వహించింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త విధంగా బోధించారని, మనుషులందరినీ దైవం సమానంగా చూడాలని చెబుతారని, అదేవిధంగా మనం నడుచుకోవాలని తెలిపారు. భూలోకవాసులపై కరుణ చూపితే ఆకాశవాసి వారిపై కరుణ చూపుతాడని ప్రవక్త సూక్తిని వివరించారు. ఉక్రెయిన్, రష్యా, పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య యుద్ధాలు నిలిచిపోవాలని కోరారు. ప్రపంచ శాంతి నెలకొని మనుషులందరూ సుఖ సంతోషాలతో జీవించాలని దైవాన్ని ప్రార్థించారు.
जश्न ईद मिलाद नबी, नारे रिसालत, जश्न मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की मग़फ़िरत फरमा या अल्लाह, हम सबकी बख्शिश फरमा फरमा या अल्लाह। इस जुलूस का मकसद तो सब भाईचारगी से रहे, यही हमारा मकसद था। नसीब फरमा या अल्लाह। इस जुलूस को निकालने में जितने भी गुलामान रसूल को कबूल फरमा। तेरे प्यारे हबीब सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में इस जुलूस को कबूल फरमा। अल्लाह इन सब के हाजिरी को कबूल फरमा। भाइयों, आपसे मैं एक गुजारिश करना चाहता हूँ कि जिस तरह से अभी आए और थोड़ी दूर है, इसी तरह से शांति के साथ चले।
ఈరోజు ఏలూరులో మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియం నుండి లక్షరపేట, ఆధారపేట, అశోక్ నగరు, రైల్వే ఫైర్ సెంటర్, పాత బస్ స్టాండ్ కాడ నుంచి మళ్ళా ఉర్దూ షాదీ ఖానా దగ్గర ముగుస్తుంది. రేపు సాయంత్రం మళ్ళా కర్బలా మైదానంలో ప్రసంగం ఉంది, రజా గారు పాల్గొంటున్నారు. దాని తదనంతరం ఐదు వేల మందికి భోజనం ఏర్పాటు కూడా కలవు. కాబట్టి ఏలూరులో ముస్లిం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సుఖంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ ప్రవక్త ద్వారా ఆ దేవుణ్ణి ముస్లిం ప్రజల తరఫున అందరూ కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం రజా ముస్తఫా కమిటీ మరియు అహ్లద్ సున్నతుల్ జమాత్ కమిటీ తరఫున సాబీర్ గారు, ఇక్బాల్ గారు, మా అంజుమన్ సభ్యులందరూ, అస్లం రజా గారు, వీళ్ళ సమక్షంలో ఈ కార్యం నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించారు. వారి అందరికీ ఆ దేవుడు అందరికీ శుభశాంతులు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పోలీస్ సిబ్బంది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో కూడా ఇలాగే మంచి కార్యక్రమం నిర్వహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పట్టణ మన ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు, మా కార్పొరేటర్లు అందరూ కూడా ముస్లిం అంజుమన్ సంస్థ సభ్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మా అహ్లే సున్నత్ జమాత్ కమిటీ ప్రెసిడెంట్ సాబీర్ గారు, దర్గా కమిటీ వారు అందరూ కూడా మాకు సహకరించారు. వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవ సందర్భంగా ఊరేగింపు నిర్వహిస్తున్నామండి. రేపు సాయంత్రం మగ్రిబ్ నమాజ్ తర్వాత ఎమ్మెల్యే గారు కర్బలా మైదానం వచ్చి మొహమ్మద్ ప్రవక్త గారి జెండా ఆవిష్కరణ చేస్తారు. తర్వాత దాని తర్వాత ప్రసంగం ఉంటుంది. తర్వాత తర్వాత ఒక ఐదు వేల మందికి భోజనాలు ఉంటాయి. ఈ అన్నిటికీ అందరూ మా ముస్లిం సోదరులను సహకరిస్తున్నారు. ఇది అహ్లే సున్నతుల్ జమాత్ ఆర్ రజాయ్ ముస్తఫా దానిలో ఇదవుతుంది. మా దానికి అందరూ మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఈ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అందరూ సహాయ సహకారాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ మా కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు.